ఇక రేవంత్ అబ‌ద్దాలు అసత్యాల ప్ర‌వాహంలో మునిగిపోయారంటూ మాజీ మంత్రి harishrao విమర్శించారు. revanthreddy మాటలు వింటుంటే అబద్ధం కూడా ఆత్మహత్య చేసుకుంటుందని అన్నారు. revanthreddy ప్రారంభించినటువంటి ట్యాంకులు కేసీఆర్ హయాంలో ప్రారంభించినవని తెలిపారు. బీఆర్ఎస్ హయాంలో ఎల్లంపల్లి ప్రాజెక్టును రెండు వేల యాభై రెండు కోట్లతో పూర్తి చేసి పూర్తి స్థాయిలో ఇరవై టీఎంసీలు నీళ్లు నింపామన్నారు.
కొబ్బరికాయ కొట్టినావంటే ఆ గండిపేటకు హిమాయత్ సాగర్కు వచ్చే నీళ్లు అవి కాళేశ్వరం ప్రాజెక్టు నీళ్లు, కాళేశ్వరం మోటార్ల ద్వారా వచ్చే నీళ్లు, అంతే తప్ప అవి ఇంకేమో కావు. కాళేశ్వరం అంటే ఏందో ఇంతకుముందు పదిసార్లు చెప్పిన నేను. కాళేశ్వరం అంటే మూడు బ్యారేజీలు, పదిహేను రిజర్వాయర్లు, పంతొమ్మిది సబ్స్టేషన్లు, ఇరవై ఒక్క పంప్ హౌజులు, తొంభై ఎనిమిది కిలోమీటర్ల గ్రా పంప్ ప్రెషర్ మెయిను, రెండు వందల మూడు కిలోమీటర్ల టనలు, పదిహేను వందల ముప్పై ఒక్క కిలోమీటర్ల గ్రావిటీ కెనాల్స్, ఇవన్నీ కాళేశ్వరంలో భాగమే. ఇందాక నేను ఏమన్నా కాళేశ్వరం అంటే పదిహేను రిజర్వాయర్లు అన్నా. ఆ పదిహేను రిజర్వాయర్లలో ఒక రిజర్వాయర్ మల్లన్న సాగర్. ఆ మల్లన్న సాగర్ కాళేశ్వరంలో అంతర్భాగము. కాళేశ్వరంలో ఖర్చు పెట్టిన తొంభై మూడు వేల కోట్లలో ఖర్చు పెట్టిందే. నువ్వేమంటావు? కాళేశ్వరం కూలిపోయింది, లక్ష కోట్లు గంగలు కలిసినాయి అంటావు. ఖర్చు పెట్టింది తొంభై మూడు, లక్ష కలిసినాయి అంటావు. మరి లక్ష గంగలు కలిస్తే మరి మల్లన్న సాగర్ ఎక్కడిది? ఆ మల్లన్న సాగర్కి వెళ్ళి హైదరాబాద్కు నీళ్ళు ఎక్కడిది? ఎంతకాలం బుకాయిస్తావు? ఇంకెంతకాలం గోబెల్స్ ప్రచారం చేస్తావు? ఇంత కామన్ సెన్స్ లేకుండా మాట్లాడితే ముఖ్యమంత్రి కుర్చీకుండే గౌరవం పోతుంది, ప్రజలు నిన్ను చూసి నవ్వుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. ఆ రోజు ఇదే revanthreddy గారు ఎంత బాధ కలుగుద్దంటే, ఆ రోజు అక్కడ ఈ మల్లన్న సాగర్ కట్టద్దని నలభై ఎనిమిది గంటల దీక్ష చేసిండు. రెండు వేల ఎనిమిది తొమ్మిది రాజశేఖర రెడ్డి మల్లన్న సాగర్ కట్టి ఉంటే నువ్వు రెండు వేల పదహారులో వచ్చి దీక్ష ఎందుకు చేసినావు మల్లన్న సాగర్ కట్టద్దని? ఇంకా ఆ రోజు ఆయన డిమాండ్లు చూడాలి. మల్లన్న సాగర్ కడితే ఆ దాని కింద రెండు ఎకరాల పంట పండే భూమి ఇవ్వాలన్నట ఒక్కొక్క రైతుకు, ఎకరానికి రెండు ఎకరాలు ఇవ్వాలన్నట. మరి నువ్వు మూసి కింద ఏమిచ్చినావు ఇప్పుడు? నువ్వు మూసి కింద మొన్న దాదాపు మూడు వందల ఇండ్లు ఖాళీ చేయించినావు. మూసీ కింద మూడు వందల ఇండ్లు ఖాళీ చేపిస్తే ఏమిచ్చిండు revanthreddy? నిన్న మాట్లాడుతుండు, మూసీకి అడ్డుపడతారా, మూసీకి అడ్డుపడి అభివృద్ధిని అడ్డుకుంటారా అన్నాడు. ఆ తెలివి నీది, అడ్డుకునే తెలివి నీది. బీఆర్ఎస్ ప్రభుత్వం అట హైదరాబాద్కి అసలు నీళ్ళే తెలియదట, పదేళ్లలో ఒక చుక్క తెలియదట, ఒక రూపాయి ఖర్చు పెట్టలేదట. బీఆర్ఎస్ రాకముందు హైదరాబాద్లో రెండు రోజులకు మూడు రోజులకు ఒకసారి నల్లా వస్తుండే. హైదరాబాద్లో నీటి యుద్ధాలు జరుగుతుండే మంచినీళ్ళ కోసం. వాటర్ ట్యాంకర్లు కొనుక్కొని కొనుక్కొని ప్రజలు మీలో కూడా ఎంతోమంది అప్పుల పాలైన వాళ్ళే ఉన్నారు. బీఆర్ఎస్ వచ్చిన తర్వాత ఏడు వేల కోట్ల రూపాయలు హైదరాబాద్ త్రాగునీటి మీద ఖర్చు పెట్టింది. మీరు ఎల్లంపల్లి నుంచి హైదరాబాద్ తెచ్చే మంచినీటి పథకం రెండు వేల ఎనిమిదిలో ప్రారంభమై ఏడేండ్లైనా మీరు పూర్తి చేయలే. అందులో రైల్వే క్రాసింగ్స్ పెండింగ్ ఉండే, మిలిటరీ ల్యాండ్ పెండింగ్ ఉండే, ల్యాండ్ ఎక్విజిషన్ పెండింగ్ ఉంటే కేసీఆర్ గారు రైల్వే అధికారులను, మిలిటరీ అధికారులను పిలిపించి ఒప్పించి మెప్పించి రెండు సంవత్సరాల్లో దాన్ని పూర్తి చేసి ఎల్లంపల్లి నుంచి హైదరాబాద్కు నీళ్లు తెచ్చిందంటే అది బీఆర్ఎస్ ప్రభుత్వం, కేసీఆర్ ప్రభుత్వం. ఆ రోజు కేంద్ర ప్రభుత్వానికి రెండు వేల ఎనిమిదిలో మీరు డిపిఆర్ పంపితే రెండు వేల పన్నెండులో సిడబ్ల్యూసి డిపిఆర్ను తిప్పి పంపింది. ఇది నీళ్ళిచ్చే ప్రాజెక్టు కాదు, ఈ నాలుగు రిజర్వాయర్లతో ఈ ఐదు టీఎంసీల సామర్థ్యంతో పదహారు లక్షల ఎకరాలు పారవు, కొత్త రిజర్వాయర్లు కట్టండి, పెద్ద రిజర్వాయర్లు కట్టండి, ఆన్లైన్ రిజర్వాయర్లు కట్టండి అని డిపిఆర్ను కేంద్రం తిప్పి పంపింది. సెంట్రల్ వాటర్ కమిషన్ రిజెక్ట్ చేసింది. నువ్వు ఈరోజు నిస్సిగ్గుగా మల్లన్న సాగర్ రాజశేఖర రెడ్డి గారే కట్టిండ్రు అంటివి. పాపం రాజశేఖర రెడ్డి గారు బతుకుంటే ఈ అబద్ధాలు విని ఆయన కూడా సిగ్గుతో తలదించుకునేవాడేమో, అరే ఇంత ఘోరంగా అబద్ధాలు ఆడుతుండని బాధపడేవాడేమో. ఆయన ఆత్మ క్షోభిస్తుంది ఎక్కడున్నదో కానీ పాపం.